ప్రతి ఒక్కరిలో దేశభక్తిని పెంపొందించే హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి పిలుపునిచ్చారు. సోమవారం స్థానిక ఇండోర్ స్టేడియం నుండి సెట్వెల్ ఆధ్వర్యంలో నిర్వహించిన హర్ ఘర్ తిరంగా ర్యాలీని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి జెండా ఊపి ప్రారంభించారు. ఇండోర్ స్టేడియం నుండి ప్రారంభమైన ఫైర్ స్టేషన్ సెంటర్ వరకు వంద అడుగుల జాతీయ జెండాతో నిర్వహించిన హర్ ఘర్ తిరంగా ర్యాలీలో జిల్లా కలెక్టర్తో పాటు joint కలెక్టర్ Dhatri Reddy, D R D A P D R Vijayaraju, D S P P Shravan Kumar, జిల్లా పర్యాటక సంస్థ manager Pattabhi, Setwell C E O K Prabhakar Rao, D S D O Srinivasarao, ఇతర పలువురు అధికారులు, పలు విద్యా సంస్థల విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ దేశభక్తిని మరింత పెంపొందించే దిశగా జిల్లా వ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుందన్నారు. భారత జాతీయ పతాకాన్ని ప్రతి భారతీయుడి ఇంటిపై ఎగరవేసి జాతీయ జెండా ఔన్నత్యాన్ని, దేశభక్తిని, జాతీయ సమైక్యతను చాటాలని చెప్పారు. పలు ప్రాంతాల్లో జాతీయ జెండాతో దిగిన సెల్ఫీ పాయింట్లను ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రతి ఒక్కరూ జాతీయ జెండాతో సెల్ఫీ తీసుకుని సంబంధిత వెబ్సైట్లో అప్లోడ్ చేయాలన్నారు. ఇప్పటికే ఈ కార్యక్రమానికి జిల్లాలో మంచి స్పందన లభిస్తుందని చెప్పారు. ప్రతి పౌరుడిలో దేశం పట్ల ప్రేమ, గౌరవం, దేశభక్తి భావాన్ని పెంపొందించాలనే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని అన్నారు. ఇదే సమయంలో మన దేశానికి స్వతంత్రం సాధించడానికి ఎంతో మంది త్యాగధనులైన అమరవీరులు తమ ప్రాణాలను పణంగా పెట్టారని వారందరినీ ఈ సందర్భంగా స్మరించుకుంటూ నివాళులర్పించాల్సిన అవసరం ఉందని అన్నారు.
భారత్ మాతా భారత్ మాతా की भारत జై భారత్ జై భారత్ की జై మాతా की జై భారత్ జై భారత్ భారత్ మాతా की జై భారత్ జై భారత్.
నమస్తే. ఎక్కడున్నాయి? ఆ? ఎక్కడున్నాయి? తీసుకొచ్చేయి. ఆ.
నమస్కారం. ఈ రోజు హర్ ఘర్ తిరంగాలో భాగంగా మనం హండ్రెడ్ మీటర్ ఫ్లాగ్ తోటి ర్యాలీ చేస్తున్నాము. ఇందులో చాలా public and government officials and school students అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ హర్ ఘర్ తిరంగా అనేది మూమెంట్ మన ఒక గొప్పతనం, మన ఫ్లాగ్ గురించి, మన ట్రై కలర్స్ ఒక ఇంపార్టెన్స్, అందుకోసం మనం మా ఫ్రీడమ్ ఫైటింగ్ ఏమేం చేసి ఉన్నాం, వాళ్ళ ఒక సాక్రిఫైస్, ఇవన్నీ గుర్తు చేసుకోవడానికి ప్రౌడ్ గా మన ఫ్లాగ్ ని హాయిస్ట్ చేసేసి ఆ, మన ఒక ఇంపార్టెన్స్ ని మనం తెలుసుకోవడానికి, అవేర్నెస్ కల్పించడానికి కోసం ఈ రోజు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఈ హర్ ఘర్ తిరంగాలో భాగంగా అన్ని చోట్ల సెల్ఫీ పాయింట్స్, సెల్ఫీ విత్ ఫ్లాగ్ అని చేసేసి అప్లోడ్ చేయడం కూడా జరుగుతున్నాయి. మన జిల్లాలో మంచి పార్టిసిపేషన్ నడుస్తున్నాయి. అండ్ ఎవ్రీ రోజు మన ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు ఎవ్రీ డే ఒక డిపార్ట్మెంట్ ఇచ్చేసి ఆ డిపార్ట్మెంట్ కూడా సెలబ్రేట్ చేసి మంచి బ్యూటిఫుల్ ఫొటోస్ కూడా వస్తున్నాయి. I request everybody to participate. మనకు రెండు మూడు ప్రైమ్ లొకేషన్స్ లో కూడా సెల్ఫీ పాయింట్స్ పెట్టడం జరిగింది. దయచేసి సెల్ఫీ తీసుకొని మీరు కూడా పార్టిసిపేట్ చేసి ఆన్లైన్ లో అప్లోడ్ చేయాలని కోరుకుంటాను.
ఫిఫ్టీన్త్ మన ఇండిపెండెన్స్ డేకి లీడ్ అప్ టు మనం హర్ ఘర్ తిరంగా క్యాంపెయిన్ అనేది లాంచ్ చేసుకున్నాము. డైలీ డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ కింద ఆల్మోస్ట్ ఒక sixteen type of activities, rangoli కానివ్వండి, ర్యాలీస్, డిఫరెంట్ కాంపిటీషన్స్ అన్నీ ఆర్గనైజ్ చేస్తున్నాము. అట్లానే ఈరోజు అండర్ సెట్వెల్ ఆధ్వర్యంలో మనము హర్ ఘర్ తిరంగా ర్యాలీ, మన జాతీయ పతాకం పైన మన అందరిలో కూడా ప్రైడ్, గర్వం, రెస్పెక్ట్ అన్నీ పెరగాలనేది దీని ఆబ్జెక్టివ్. జై హింద్.